Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
ఆత్మకూరు పట్టణం బైపాస్ రోడ్డు వద్ద వెలసి ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం ఆలయ ధర్మకర్త ప్రమాణ స్వీకారానికి హాజరైన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆలయ ధర్మకర్తగా కాటంరెడ్డి రవీంద్రారెడ్డిని నియమిస్తూ నేడు ఆలయ ప్రాంగణంలో ప్రమాణ స్వీకారం నిర్వహించిన దేవాదాయ శాఖ అధికారులు మొదట వేద పండితుల పూజారుల మంత్రోక్షణల నడుమ పూర్ణకుంభంతో మంత్రి ఆనంకు ఘనంగా స్వాగతం పలికారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ నిర్వహణను కాటంరెడ్డి రవీంద్రారెడ్డికి అప్పగిస్తూ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో మంత్రి ఆనం పాల్గొన్నారు. దేవాలయ పరిరక్షణ చేపట్టడమే తమ ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని, భక్తుల మనోభావాలను గౌరవిస్తూ ఆధ్యాత్మికత ఉట్టుపడేలా రాష్ట్రంలో అన్ని దేవాలయాల నిర్వహణ చేపడుతున్నటువంటి మంత్రి ఆనం తెలిపారు. ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులతో కాటంరెడ్డి రవీందర్ రెడ్డి ఈ దేవాలయంను ఎంతో వైభవంగా వెలిగేలా కృషి చేయాలని, ఈ ఆలయం అభివృద్ధికి తాను పూర్తి సహకారం అందిస్తానని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. తమ ప్రభుత్వం రాష్ట్రంలో ప్రతి ఒక్క మతాల వారిని గౌరవిస్తూ అందరినీ సమానంగా చూస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు ప్రాంత కూటమి నేతలు, అధికారులు, ప్రజలు భారీగా పాల్గొన్నారు.
నేను ఇప్పుడే మా దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ అయిన జనార్దన్ రెడ్డి గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. త్వరలోనే దీన్ని పూర్తి స్థాయి ట్రస్ట్ నియామకం చేయడం జరుగుతుంది. మరొక 6 మంది సభ్యులు దీనికి సభ్యులుగా వస్తారు. కానీ వాళ్ళందరూ ప్రభుత్వం నియమించబడేటువంటి సభ్యులు మాత్రమే. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి సభ్యులు మారుతూ ఉంటారు. చట్టం ప్రకారం అది జరుగుతూ ఉంటుంది. కానీ ఈయన తర్వాత తరం కూడా వంశపారంపర్యంగా అధ్యక్షులు మాత్రం ఈ కుటుంబమే ఉంటుంది. ఇది దేవాదాయ శాఖ చట్టం. ఈ అభయాంజనేయ స్వామి ఆలయం చరితార్థం కావాలి. చరిత్ర పుటల్లో ఆత్మకూరులో ఆధ్యాత్మిక నగరంగా ఈ ఆత్మకూరు వెలిసిల్లాలి. అనేక ఆలయాలు ఉన్నాయి, వాటితో పాటు ఈ ఆలయం కూడా అభివృద్ధి చెంది ప్రథమ భాగంలో ఉన్నటువంటి ఈ స్వామి యొక్క ఆశీస్సులతో లోపలికి అడుగు పెడితే ఆ యొక్క శోభ ఆత్మకూరుకు కూడా, పట్టణానికి కూడా వచ్చే విధంగా, అందరికీ మేలు కలిగే విధంగా ప్రతి ఒక్కరికి ఈ ఆలయం.
కుటుంబ సభ్యునిగా నాకు తెలిసిన లేక తెలియబడిన రహస్య విషయము ఏదేని గాని నా వంశ పారంపర్య కుటుంబ సభ్యుని పదవి బాధ్యతను సక్రమముగా
కుటుంబ సభ్యునిగా నాకు తెలిసిన లేక తెలియబడిన రహస్య విషయము ఏదేని కానీ నాకు వంశ పారంపర్య కుటుంబ సభ్యునిగా పదవి బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించుటకు తప్ప ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ సమక్షమున కానీ పరోక్షమున కానీ తెలుపక రహస్యముగా ఉంచుదనని ఇందు మూలంగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నిర్వర్తించుటకు తప్ప ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ సమక్షమున కానీ పరోక్షమున కానీ తెలుపక రహస్యముగా ఉంచుదనని ఇందు మూలముగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఈరోజు నాకు ఫ్యామిలీ ఫౌండర్ ట్రస్టీ మెంబర్గా ఇచ్చిన ఈ అభయాంజనేయ స్వామి టెంపుల్కి రామనారాయణ రెడ్డి అన్న గారికి మన నమస్సుమాంజలి. అన్న చెప్పిన ప్రతి పని దీన్ని ఎలా డెవలప్ చేసి ఎలా దీన్ని రాష్ట్రం, దేశం, ప్రపంచ దేశాల్లో కూడా ఈ దేవాలయాన్ని గురించి అభివృద్ధిని గురించి చాటేటట్టు నేను ప్రవర్తిస్తాను. ప్రతి ఒక్కటి సిస్టంలో ప్లాన్గా నియమ నిబంధనలతో ఫ్రాడ్ లేకుండా చేస్తానని నేను ప్రామిస్ చేస్తున్నాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.